ప్రధాన పూజా కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాము. ఇప్పటి వరకు చేసినటువంటి స్వామివారికి అమ్మవారికి 108 నామాలతో పూజ చేస్తే అయ్యప్ప స్వామి వారికి మాత్రం 1000 నామాలతోటి పూజ ఉంటుంది. ఆ 1000 నామాల పూజ అయిపోగానే ధూపదీప నైవేద్యాలు, నీరాజన మంత్ర పుష్పాలతోటి పూజా కార్యక్రమం పూర్తవుతుంది. స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మనం చేసేటువంటి పూజ 16 రకాలైనటువంటి సేవల్ని స్వామివారికి కానీ అమ్మవారికి కానీ చేయడాన్ని పూజ అంటారు. ఆ పూజ పూర్తి పేరు షోడశ ఉపచార పూజ. షోడశం అంటే 16 అని అర్థం. ఇవన్నీ మనం ఎన్ని పూలదండలు తెచ్చి అలంకరించుకున్నా, ఎన్ని గొప్ప గొప్ప నైవేద్యాలు పెట్టినా, పెద్ద పెద్ద లైటింగ్లు పెట్టినా, ఎంత డెకరేషన్ చేసినా, ఏం చేసినా, ఏం చెందినా ప్రధానమైనటువంటిది ఒకటి ఉంది. అదేమిటంటే అంటే చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా అని చెప్పి. దయచేసి గమనించాలి. పూజా కార్యక్రమం జరుగుతున్నప్పుడు వినాయకుడి నామాలు ఉంటాయి. ఇందాక 108 నామాలు చెప్తూ ఉండగా ప్రతి నామానికి ఆ స్వామి గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకుంటూ ఎవరు తోచింది వాళ్ళు ఆలోచించుకుంటూ, అంటే మిమ్మల్ని విమర్శించడం కాదు, నేనైనా సరే మనిషికి ఉండేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్య ఏమిటయ్యా అంటే, మనం ఒక పూజ చేద్దామన్నా ఒక మంచి పని చేద్దామన్నా ఇంద్రియాలు మనకి సహకరించకపోవడమే మనిషి యొక్క ప్రధాన సమస్య. మనస్సు నిలబడకపోవడమే ప్రధానమైన సమస్య. గంగాసుతాయ నమః అని వినాయకుడికి ఒక నామం ఉంటుంది. అంటే గంగాదేవి కొడుకైనటువంటి వినాయకుడా నీకు నమస్కారం. 108 నామాల్లో ఒక్క నామానికి అర్థం. అలా 108 నామాలకి ప్రతి నామానికి అర్థం ఉంటుంది. అలాగా పూజ జరుగుతున్నప్పుడు స్వామివారి యొక్క ధ్యానం, ఆవాహనం, సింహాసనం, స్వామివారు మీరు పిలిస్తే, ఇప్పుడే చెప్పారు మీ అందరూ, అయ్యప్ప స్వామి ఆవాహయామి స్థాపయామి పూజయామి, నిన్ను ఇక్కడ స్థాపన చేసుకుని పూజ చేసుకోవడానికి నిన్ను పిలుచుకుంటున్నానని చెప్పి స్థిరోభవ వరదోభవ సుముఖోభవ సుప్రసన్నోభవ ఇవన్నీ చెప్పారు. స్థిరంగా కూర్చో, మమ్మల్ని అనుగ్రహించు, మా పూజని స్వీకరించని చెప్పి స్వామివారి ఆవాహన అయ్యింది. ఆ యొక్క స్వామివారికి చేసేటువంటి పూజలో అక్కడ పెట్టింది ఫోటో ఏమాత్రం కాదు. మీ అందరూ కూడా మనసా వాచ కర్మణ నమ్ముకునేటువంటి అయ్యప్ప స్వామి బాల మణికంఠుడు అక్కడ సాక్షాత్తు కూర్చుని ఉండగా మనందరూ ఆయనకే పూజ చేసుకుంటున్నాము అనేటువంటి భావనతో మాత్రమే ఈ పూజ చేస్తే ఏ సందేహము లేకుండా 100కి 1000% మనం చేసినటువంటి పూజకి ఫలితం తప్పనిసరిగా ఉంటుంది. మీ అందరూ కూడా విజ్ఞులు, మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. చాలా మంది చాలా సార్లు మాలధారణ చేసినటువంటి గొప్ప గొప్ప గురుస్వాములందరూ ఇక్కడ వేంచేసి ఉన్నారు. మీ అందరికీ నేనేమి చెప్పవలసిన పని లేదు. కానీ రెండే రెండు విషయాలు. ఒక్కటి, మాల వేసుకోవడంలో మాల వేసుకుంటే ఏం చెయ్యాలండి అని ఎవరినైనా అడిగితే మనందరూ చెప్పేది ఏంటంటే, ఏం చేయడానికి ఏముందండి, అందరికీ తెలిసిందే కదా, తెల్లారగట్ల లేవాలి, చన్నీటి స్నానం చెయ్యాలి, ఒంటిపూట భోజనం చెయ్యాలి, కింద పడుకోవాలి, ఎదుటివారిని స్వామి అని పిలవాలి, ఆడవారిని మాత అని పిలవాలి, మధ్యాహ్నం భిక్ష చెయ్యాలి, రాత్రి వడి చెయ్యాలి. ఇవి మాత్రమే చెప్తారు సాధారణంగా. ఇవి ఉన్నాయి, కానీ వీటన్నిటికన్నా ప్రధానమైనటువంటిది ఒకటి ఉంది. అదేమిటంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనేటువంటి 6 దుర్గుణాలని సాధ్యమైనంత వరకు దూరంగా పెట్టడానికి ఈ దీక్ష అనేటువంటిది ప్రధానమైనటువంటి సాధనం అన్న విషయం మనందరూ తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఈ 40 రోజులు స్వామివారి పేరుతోటి ఇవన్నీ అలవర్చుకుని 40 రోజుల తర్వాత కూడా జీవితాంతం మనం అలాగే ఉండాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇంత కష్టపడి మాల వేసుకుని, ఇంత కష్టపడి శబరిమల కొండెక్కి, ఇంత కష్టపడి నిద్ర లేకుండా, ఇంత కష్టపడి తిని తినకుండా, ఇంత కష్టపడి ఇవన్నీ చేయడానికి దయచేసి ప్రధానమైనటువంటి కారణం అది. మళ్ళీ అవన్నీ వివరం చెప్తే చాలా లేట్ అయిపోతుంది. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అవకాశం ఉన్నంత వరకు నేనేదో గొప్ప అనేటువంటిది ప్రదర్శించకుండా, అవకాశం ఉన్నంత వరకు కంటితో చూడాలనిపించేవి చూడకుండా, ముక్కుతో వాసన పీల్చాలనేవి పీల్చకుండా, చెవులతోటి వినాలని ప్రేరేపించేవి వినకుండా వాటన్నిటిని లాగి పట్టుకుని దీక్ష చేయడమే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఒకటి. రెండో విషయం ఒకటి ఉంది, గురుస్వామికి కానీ గురు భవానీకి కానీ అత్యంత ప్రధానమైనటువంటి విలువ ఇవ్వడం దీక్షలో అత్యంత ప్రధానం. అక్కడ మీరు గురుస్వామికి విలువ ఇవ్వడం అంటే నేను ఫలానా పేరు చెప్పి ఆ పేరులో ఎవరిని మీరు భావించుకోవద్దు. ఆ నూకరాజు గురుస్వామి, ధర్మాల గురుస్వామి, ఇంకో గురుస్వామి, ఆ పేరు గల వాళ్ళని ఎవరిని మీరు ఊహించుకోవద్దు. ఆయన గురుస్వామి. గురువు అంటే మన హిందూ ధర్మంలో గురువుకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత నిజానికి భగవంతుడు కూడా ఇవ్వలేదు. భగవంతుడు గొప్ప, గురువు గొప్ప అంటే గురువే గొప్ప అని చెప్పారు. మీ అందరికీ ఆశ్చర్యంగా అనిపించవచ్చు, గురువు ఎలా గొప్ప అవుతాడంటే భగవంతుడు కదా అందరికీ అని చెప్పి. కానీ దానికి అర్థం ఏం దానికి వివరణ ఏం చెప్పారంటే, అసలు భగవంతుడు అనేవాడు నాకు ఉన్నాడని తెలిసి చెప్పిన వాడు గురువే కాబట్టి గురువే ప్రధానం అని.
ఇంకా ఒక్క మాటలో తేల్చి చెప్పేయాలంటే, నీ గురువు చెప్పింది తప్పు అయినా కూడా నువ్వు గురువు చెప్పింది చేసుకుంటూ వెళ్ళిపోతే ఆ తప్పు చేసినటువంటి దోషం మీకు ఏ మాత్రం అంటదు. దయచేసి గమనించాలి. గురువుకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారంటే, నువ్వు ఇంట్లో పూజ చేసుకుంటుంటే మీ గురువు గారు కనుక మీ ఇంటికి వస్తే పూజ మధ్యలో ఆఫ్ చేసి లేవచ్చా అని చెప్పి ఎవరికైనా సందేహం వస్తుందేమో. పూజ మధ్యలో లేవడమే కాదు, మిగతా పూజ గురువు గారి పాదాలకు చేసుకోమన్నారు. ఇక్కడ మిగిలిపోయిన పూజ ఏదైతే ఉందో ఆ పూజ గురువు గారి పాదాలకు చేసేస్తే ఆ పూజ నువ్వు ఎవరికి చేస్తున్నావో వాళ్ళకి చెందుతుంది. దయచేసి గమనించండి. అయ్యప్ప స్వామి పూజ ప్రారంభమవుతోంది.
హరే కృష్ణ హరే రామ్. సనాతన ధర్మ వైభవాన్ని తెలియచేసినట్టి శర్మగారు గురువుగారు చాలా అమూల్యమైనటి మాటలన్నీ కూడా చెప్పారు. ఒక స్వామి ఎలా నడుచుకోవాలనేది, ఇంద్రియాలు కంట్రోలింగ్ ఎలా చేయాలనేది గురువుగారు చెప్పారు. మరి ఈ కార్యక్రమం జరిపిస్తున్నటి భక్తులు, గురువులు అందరూ కూడా కలిస్తేనే అవుతుంది. మనం సనాతన ధర్మాన్ని కాపాడడమే భక్తుడి యొక్క లక్ష్యం. అయితే స్వామివారి పూజ చూడాలని ఉందా మీకు అందరికీ? చూద్దాం. అయితే మనమందరం మన ఇంద్రియాల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది భగవంతుడి ద్వారానే మనకందరికీ కూడా వస్తుంది. గురువు గారు ద్వారానే మోక్షాన్ని పొందగలం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో నేనైతే ఫుల్ వీడియో తీశాను. నెక్స్ట్ వీడియోలో నేను అయ్యప్ప స్వామివారి పూజ విశిష్టని అంతా కూడా పెట్టడం జరుగుతుంది. వైకుంఠం జీడిఎం యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో మొట్టమొదటిగా గురువుగారు ప్రవచనం అయితే పెట్టాను నేను. సో ఫుల్ వీడియో కూడా తీశాను. ఆ వీడియో కూడా నేను పెట్టడం జరుగుతుంది, అప్లోడింగ్ చేస్తాను. సో మీరందరూ కూడా స్వామివారి పైన మనసు నిలిపి మన సనాతన ధర్మ వైభవాన్ని కాపాడతారని కోరుతున్నాం.